రూపాన్ని బట్టి వాక్యాన్ని మూడు రకాలుగా విభజిస్తారు. సామాన్య వాక్యం, సంశ్లిష్ట వాక్యం, సంయుక్త వాక్యం. సామాన్య వాక్యాన్ని ఇంగ్లీష్లో సింపుల్ సెంటెన్స్ అంటారు. సంశ్లిష్ట వాక్యాన్ని కాంప్లెక్స్ సెంటెన్స్ అంటారు. సంయుక్త వాక్యాన్ని కాంపౌండ్ సెంటెన్స్ అంటారు. మనకు వాక్యాలు మూడు రకాలు: సామాన్య వాక్యం, సంశ్లిష్ట వాక్యం, సంయుక్త వాక్యం. ఇలా మనం ముందు వాక్యాల గురించి చెప్పుకునే ముందు ఒకసారి అసమాపక క్రియ, సమాపక క్రియ ఈ రెండిటి గురించి చెప్పుకుందాము. పూర్తయిన క్రియని సమాపక క్రియ అంటారు. పూర్తి అయిన క్రియని సమాపక క్రియ అంటారు. ఉదాహరణ వెళ్ళాను, వచ్చాను, చూశాను, ఇలా ఇవన్నీ కూడా పూర్తి అయిన క్రియలు. వీటిల్ని సమాపక క్రియ అంటారు. రెండవది పూర్తి కాని క్రియలు. వీటిల్ని అసమాపక క్రియలు అంటారు. పూర్తి కాని క్రియలని అసమాపక క్రియలు అంటారు. ఉదాహరణ వెళ్ళి, వచ్చి, చూసి ఇలా ఉంటాయి అసమాపక క్రియలు. ఏ క్రియ వల్ల వాక్యం పూర్తవుతుందో ఆ క్రియను సమాపక క్రియ అంటారు. ఏ క్రియ వల్ల వాక్యం పూర్తవుతుందో ఆ క్రియను సమాపక క్రియ అంటారు. ఉదాహరణ నేను తిన్నాను ఇలా. ఏ క్రియ వల్ల అయితే వాక్యం పూర్తి కాదో దానిని అసమాపక క్రియ అంటారు. ఏ క్రియ వల్ల అయితే వాక్యం పూర్తి కాదో దానిని అసమాపక క్రియ అంటారు. ఉదాహరణ నేను తిని, నేను వచ్చి, నేను పోయి ఇలా ఉంటాయి అసమాపక క్రియలు. అంటే వాక్యార్థమును పూర్తి చేయజాలని క్రియారూపాలను అసమాపక క్రియలు అంటారు. ఇప్పుడు మనము సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త వాక్యాలను చూద్దాము. సామాన్య వాక్యం: ఒక వాక్యంలో కర్త, కర్మ, క్రియ ఉంటే ఆ వాక్యాన్ని సామాన్య వాక్యం అంటారు. ఒకే ఒక సమాపక క్రియ ఉంటే ఆ వాక్యాన్ని సామాన్య వాక్యం అంటారు. ఇలా రెండు నిర్వచనాలు చెప్పుకోవచ్చు. ఒక వాక్యంలో కర్త, కర్మ, క్రియ ఉంటే ఆ వాక్యాన్ని సామాన్య వాక్యం అంటారు. ఒకే ఒక సమాపక క్రియ ఉంటే ఆ వాక్యాన్ని కూడా సామాన్య వాక్యం అంటారు. ఇందులో అసమాపక క్రియకు ఏమాత్రం అవకాశం ఉండదు. ఇలా సామాన్య వాక్యంలో చూస్తే మనము క్రియారహిత వాక్యాలు, క్రియాసహిత వాక్యాలు కూడా ఉంటాయి. క్రియారహిత వాక్యం అంటే ఆయన డాక్టరు, ఆయన ఇంజనీరు ఇలా ఉంటాయి. వీటిల్లో క్రియ లేదు. క్రియాసహిత వాక్యాలంటే రాముడు అడవికి వెళ్ళాడు, ఇలా వెళ్ళెను క్రియ ఉంది కాబట్టి దీనిని క్రియాసహిత వాక్యం అంటారు. సామాన్య వాక్యంలో క్రియారహిత వాక్యాలు ఉంటాయి, క్రియాసహిత వాక్యాలు కూడా ఉంటాయి. ఒకే ఒక సమాపక క్రియతో కూడిన వాక్యాన్ని సామాన్య వాక్యం అంటారు. అనగా కర్త, కర్మ, క్రియ ఉండే వాక్యాలు సామాన్య వాక్యాలు. రెండవది సంశ్లిష్ట వాక్యం. ఒక సమాపక క్రియ, ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ అసమాపక క్రియలు ఉంటే ఆ వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు.
అనేక అసమాపక క్రియలు ఉండి ఒక సమాపక క్రియ మాత్రమే ఉండే వాక్యాలు, అంటే ఒకటి కంటే ఎక్కువ అసమాపక క్రియలు ఉంటే అది సంశ్లిష్ట వాక్యము. ఉదాహరణ చూద్దాము. నేను అన్నం తిని బడికి వెళ్ళి పాఠం విన్నాను. నేను అన్నం తిని, తిని అనేది అసమాపక క్రియ. బడికి వెళ్ళి, వెళ్ళి అనేది అసమాపక క్రియ. పాఠం విన్నాను, విన్నాను అనేది సమాపక క్రియ. ఇంకొక ఉదాహరణ చూద్దాం. సీత బజారుకు వెళ్ళి కూరగాయలు కొని వంట చేసింది. బజారుకు వెళ్ళి అనేది అసమాపక క్రియ. కూరగాయలు కొని, కొని అనేది అసమాపక క్రియ. వంట చేసింది, చేసింది అనేది సమాపక క్రియ. ఇలా సంశ్లిష్ట వాక్యంలో ఒక సమాపక క్రియ, ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ అంటే అనేక అసమాపక క్రియలు కలిగి ఉంటే ఆ వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలు అంటారు. మూడవది సంయుక్త వాక్యం. ఒకటి కంటే ఎక్కువ సమాపక క్రియలు ఉంటే ఆ వాక్యాన్ని సంయుక్త వాక్యం అంటారు. ఒకటి కంటే ఎక్కువ సమాపక క్రియలు కలిగిన వాక్యాన్ని సంయుక్త వాక్యం అంటారు. సమాన ప్రాధాన్యం కల రెండు సామాన్య వాక్యాలు కలిసి ఒక వాక్యంగా ఏర్పడితే దానిని కూడా సంయుక్త వాక్యం అంటారు. ఇందులో ఒక వాక్యం మరొక వాక్యంతో కూర్చడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే రెండు, నేను బడికి వెళ్ళాను, నేను పరీక్ష రాయలేదు. ఈ రెండు వాక్యాలని మనం ఒకే వాక్యంలో ఒక వాక్యాన్ని మరొక వాక్యంతో కూర్చడం ఎలా అంటే చూడండి, నేను బడికి వెళ్ళాను కానీ పరీక్ష వ్రాయలేదు. ఇక్కడ కానీ అనేది వాడాం. ఇవన్నీ కూడా అనుసంధాన పదాలు అంటారు. కానీ, తర్వాత లేకపోతే, అందువల్ల, కాబట్టి ఇవన్నీ కూడా అనుసంధాన పదాలు. ఇవి సంయుక్త వాక్యంలో వాడబడతాయి. ఇంకొక ఉదాహరణ చూసినట్లయితే రైలు వచ్చింది, చుట్టాలు రాలేదు. ఇది ఒక వాక్యం మరొక వాక్యంలో కూర్చడం ఎలా అంటే రైలు వచ్చింది కానీ చుట్టాలు రాలేదు. వర్షాలు కురిశాయి, పంటలు బాగా పండాయి. వర్షాలు కురిశాయి కాబట్టి పంటలు బాగా పండాయి. ఇలా ఒక వాక్యాన్ని మరొక వాక్యంతో కూర్చడం జరుగుతుంది. దీనిని సంయుక్త వాక్యం అంటారు. ఒకటి కంటే ఎక్కువ సమాపక క్రియలు ఉంటే ఆ వాక్యాన్ని సంయుక్త వాక్యం అంటారు. సంయుక్త వాక్యంలో కానీ, అందువల్ల, కాబట్టి, లేకపోతే ఇలా అనుసంధాన పదాలు వాడబడతాయి. ధన్యవాదములు.